Hi friends, good evening. Srinulachavaavlogs. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాము. అయితే మా ఫాల్తుది ఏం చేస్తుందో ఒకసారి అడుగుదాం. ఏం చేస్తున్నావు?
నువ్వు మంచి మంచిగా
నేను మంచోడు, నేను చెడ్డోను. కానీ ఏం చేస్తున్నావు? టమాటా కోస్తున్నావా?
ఆడుకుంటున్నా, ఆడుకో.
ఏం కూర చేస్తున్నావు? టమాటా
టమాటా కూర, టమాటా పచ్చడి రెండు
పచ్చడియా? అయితే మా ఫాల్తుది ఏం చేస్తుందంటే టమాటా కర్రీ చేస్తున్నది.
వేస్ట్గా.
టమాటా కూర చేస్తుంది మా ఫాల్తుది. అయితే వీడియో వచ్చేసి కొంచెం మధ్యలో తీయడం జరగలేదు. అయితే ఈరోజు వచ్చేసి మా ఫాల్తుది వచ్చేసి టమాటా కూర వండుతుందంట. అయితే ఎట్లా అంతకుముందు టమాటా కూర మధ్యలో వండింది, మంచిగా వండుతుంది.
టమాటా పచ్చడి
కానీ ఈ గిన్ని టమాటాలు కోస్తున్నావేంది?
తినదా?
తిన్నది ఎందుకు అరుగుతలేదు? తింటున్నావు కదా బర్రె లెక్క, తిన్నది ఎందుకు అరగదే?
నువ్వు
నేను కూడా బర్రె లెక్క తింటున్నా, కానీ నేను తిన్నది తింటూనే ఉంటా, నువ్వు తిన్నది తింటూనే ఉంటావు. కానీ అయితే ఈరోజు టమాటా కూర ఇంకా ఏమేమి కూర వండుతున్నావు మరి ఈరోజు వచ్చేసి?
బంక.
బంక చెక్కలా? బంక చెక్కలేదే, బంక చెక్కలు. ఇంకా ఎప్పుడు ఇంకా చాలా రోజులు అయితే వీడియో తీయలేము, కొంత మధ్యలో వేరే వేరే పనులు ఉండే కాబట్టి వీడియో తీయలేకపోయాము. ఈరోజు వచ్చేసి మా ఆవిడ టమాటా కూర చేస్తుంది.
మళ్ళీ తర్వాత
ఇంకోటి వచ్చేసి మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లం ఉండే, అందుకే వీడియో కూడా తీయలేకపోయాము. ఇంకోటి ఏం చేస్తున్నావు? చాయ్ తాగుతున్నావా?
చాలా
అయితే మా ఆవిడకి పొద్దుగాల ఇంత చాయ్ కావాలా, సాయంత్రం ఇంత చాయ్ కావాలా. నేను అన్న నీ అమ్మ చెప్పేది తిను, షుగర్ వస్తుంది, జర జాగ్రత్త ఉండాలని అంటే లేదు ఏం కాదని అంటుంది. కానీ ఎక్కువ చాయ్ తాగదు. కానీ మా మిస్సెస్ పొద్దుగాల తాగుతుంది, సాయంత్రం తాగుతుంది, రెండు మాటలు తాగుతుంది. ఎట్టుంది చాయ్, బాగుందా?
ఎవరైనా తాగుతారు పొద్దున సాయంత్రం.
అది ఆ కుల్లా వస్తుండే కదనే ఎవరిదైనా
ఏంటి అవు
కుల్లా.
ఏంటిది కుల్లా?
అయితే మార్నింగ్ ఈవినింగ్ తాగుతుంది. అయితే ఇంకోటి వచ్చేసి నేను ఎందుకు వీడియో రూపంలో నేను కనబడతలేను అంటే, నార్మల్గా మాకు ఒకటి సంబంధించింది ఒకటి ముందర ఫ్రంట్ బ్యాక్ పెట్టుకున్న వ్యాప్ స్టాండ్ లేదు. అందుకు స్టాండ్ వచ్చేసి లేదు కాబట్టి కొన్ని రోజుల తర్వాత స్టాండ్ తీసుకున్న తర్వాత ఇద్దరము కనబడతాము. అప్పుడు ఇద్దరం వీడియో తీసి వీడియో రూపంలో పెడతాము. ఇంకోటి చాయ్ ఎట్లా ఉంది, బాగుందా?
మా సీన్ పెట్టినాక ఎట్లుంటుంది?
టేస్ట్ ఎలా ఉందా అయ్యా ఫాల్దానా? మంచిగా ఉందా? ఇంకా ఇంకా చెప్పే ఫాల్దానా చెప్పు.
మళ్ళీ ఈరోజు స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఒక 2-3 డేస్ తీస్తాము. మళ్ళీ తర్వాత 1 వీక్ 2 వీక్స్ గ్యాప్ వస్తుంది.
లేదు 2 వీక్స్ కాదు, ఇవాళ నుంచి డైలీ తీయాలా. ఎందుకంటే మొన్నటిదాకా వచ్చేసి కొంచెము మా మిస్సెస్ కూడా సంక్రాంతి పండగ పోయి మొన్న మొన్న వచ్చింది. పోతే 20 రోజులు అటే పోతుంది, వస్తే 20 రోజులు ఇటు వస్తుంది. కాబట్టి మొన్న మొన్న వచ్చింది. ఇక రోజు ఒకటి వీడియో రూపంలో పెట్టాలి. మళ్ళీ మధ్యలో కొన్ని చిన్న చిన్న పనులు ఉండి వీడియో తీయలేకపోయినా. నిన్న తీద్దాం అనుకున్నా కానీ టైం దొరకలేదు. ఇంకోటి చెప్పు, గంత టమాటా ఎందుకే, గింతగానం టమాటా ఎందుకే జరంత పోయాక?
పచ్చడికి వద్దా?
టమాటా పచ్చడి చేసి ఇప్పుడే.
నీకు ఏనికి వస్తుందా పచ్చడి?
రేపు నాకు రాదు, మీ అమ్మ చేస్తుంది.
అయితే మా ఫాల్తు దానికి పచ్చడి పెట్టరాదంట.
బర్రె లెక్క తింటాడు, బర్రె తిన్నాడు తింటాడు.
పచ్చడి ఏడ పెడతావే నువ్వు?
చేసి
ఎప్పుడు పెట్టినావే పచ్చడి?
మనకి సిగ్గుశరం ఉండాలి నోటికి.
నీ అవలదాడ పచ్చడి ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు, కథలు పడతావు.
ఏ కోస్తా షాప్ మంచిగా ఉంది,
అయితే పచ్చడి వచ్చేసి మా ఆవిడ ఈరోజు పెడుతుందని అంటుంది. అంటే మా అమ్మ పెడుతుంది వచ్చాక, అందుకే ఇప్పుడు నువ్వు పెడతావా?
అంత సీన్ లేదు ఆడ. ఇప్పుడు పెడితే ఇప్పుడు
మరి అప్పుడు పచ్చడి ఎండ వేసిన ఏమైనా
అవి ఎండబెట్టింది ఎండుమిరపకాయలు పట్టించినాక వేస్తాను. ఎండుమిరపకాయలు పట్టియాలి కదా మరి.
ఆ కారం వేస్తుంది అంటున్నా.
ఆ కారం వేసి ఈ కారం వేయొద్దు.
ఇప్పుడు
మాడికాయ ఎట్లా వేస్ట్ చేసింది అట్లా వేస్ట్ అవుతుంది.
నువ్వు ఏం కారం వేస్తున్నావు మరి?
పచ్చిమిరపకాయలు వేస్తాను నేను.
పచ్చిమిరపకాయ కారం వేస్తావా?
అవును మరి.
దేనికి? దోశలకా ఇది? పోయినావరా నువ్వు? అమ్మలు బయట ఆడుకున్నావారా? పోనీ బాల్ తెచ్చుకోపో, ఏడున్నదో. అయితే మా పాప వచ్చేసి ఈరోజు బయట ఆడుకుందామని బయటకు వెళ్ళింది. వెళ్ళి ఇప్పుడు మళ్ళీ లోపలికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఆడికే మళ్ళీ బయటకు పోతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ వినదు, ఇంకా బయటకు పోతుంది. బయట అమ్మలు అలా వచ్చింది కాబట్టి లోపలికి వస్తుంది. ఏంటిదిరా దారం అది?
ఫ్లవర్స్ మన చెట్టుకి పూలు
నువ్వు పేవులే పెట్టుకోవు కదండి.
దాని కావాలంటే తెంపించిన. ఇక రాములు
పెట్టుకోపో దారా రే.
దానికి ఇష్టం ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అంటే ఇష్టమా? ఎట్లున్నాయిరా ఫ్లవర్? బాగుందా? అరే ఫ్లవర్ ఫ్లవర్ ఇది చూపిరే ఫ్లవర్ కన్నా. ఫ్లవర్ తింటుంది అది, తింటున్నావారా? అయితే మా ఫాల్తు దానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కన్ఫామ్గా ఉండాలా, లేకపోతే అది పిచ్చి పిచ్చి చేస్తుంది. మార్నింగ్ ఇంత దోశ అన్నా, లేకపోతే ఇడ్లీ అన్నా, లేకపోతే బాంబినో అన్నా, లేకపోతే ఉప్మా అన్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలవాటు అయ్యింది.
శాంతి
ఇంత మిరపకాయలు తీస్తుంది చూడగో, మిరపకాయలు తీసి కోసి పచ్చిమిరపకాయలు లెక్క కోసి మార్నింగ్ దోశ చేస్తుంది. ఇక
నువ్వు మీరు తినరా? నేను ఒక్కదాన్నే తింటున్నా
ఎవరు మేము తినకపోయినా నువ్వైతే తింటావు కదా.
మరి. మీరు
ట్రావో పుట్టిదనా జెండా మందిరంలో జెండా, రేపు జెండా ఎగరేస్తున్నావారా రేయ్? అయితే ఇంకోటి వచ్చేసి ఫ్రెండ్స్, ఇక నార్మల్గా మధ్యలో చిన్న చిన్న పనులుండే వీడియో తీయలేకపోయినా. ఇంకోటి దారా రే హాయ్ చెప్పు, హాయ్ చెప్దా. వీడియో రూపంలో చాలా రోజులు మా పాప కూడా రాలేదు. హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్స్కి హాయ్ చెప్పురా. నువ్వు కెమెరా దగ్గరకు వస్తే ఏడ కనబడతావురా?
మమ్మీ ఏం చేస్తుందో చూడుపో, పోరా.
ఉల్లిగడ్డ తింది ధనాని.
అగో ఉల్లిగడ్డ తినిపో, ఉల్లిగడ్డ తినిపోరా, ఉల్లిగడ్డ తిను. మా పాప ఉల్లిగడ్డలు, ఇంత కరివేపాకు, ఇంత కొత్తిమీర, పచ్చి ఏమైనా ఉంటే తింటుంది. తినరా ఉల్లిగడ్డ తినరే, ఉల్లిగడ్డ తిను, తినరా, తిను మరి ఉల్లిగడ్డ తిను. రేయ్ కూర్చో, అండ కూర్చో, కూర్చోరా. అయితే ఇక మా పాలతీ వచ్చేసి ఇప్పుడు
అవి కాదు ఇవి.
అయితే పాలతీ వచ్చేసి ఈ మధ్య కూరలు మంచిగా చేస్తుంది అనమాట. జర ట్రైనింగ్ పర్ఫెక్ట్ అయింది. అప్పుడైతే ఆంధ్రాలో వండినట్టు వండుతుండే, అంటే సారీ ఆంధ్రాలో అని అనట్లేదు, అంటే అక్కడ టేస్ట్ అట్లా వాళ్ళు టేస్ట్ ఎట్లుంటుందో దాని ప్రకారం టేస్ట్ ఉంటుండే. ఆంధ్రాలో ఎలా తీయగా వండుతారో దాని ప్రకారం వాళ్ళకి అది తీయగా ఇష్టం ఉంటుంది. ఇక్కడ తెలంగాణ వాళ్ళకి తీయగా ఉండదు, ఇష్టం ఉండదు. అలా టేస్టీగా వండుతుండే వాళ్ళకు ఆ టేస్ట్ అనేది చాలా వాళ్ళకి ఇష్టం ఉంటుండే. మా తెలంగాణలో వచ్చేసి కారం ఎక్కువ ఉండాలి కాబట్టి కొంచెం మా టేస్ట్ వేరే ఉంటుండే, ఆ టైప్ వండుతుండే. కానీ వాళ్ళ టేస్ట్ వాళ్ళదే బాగుంటుంది, మా టేస్ట్ మాకే బాగుంటుంది. ఇంకా చెప్పు, ఎవరిదైనా చెప్పు.
ఏయ్
ఏ దవడ వల్ల కొడతావా? దవడ మళ్ళీ రిటర్న్ వల్ల కొడతా, మీరు అర్థమైందా?
ఏదో
చెప్పిన మాట వినాలా నువ్వు? కొయ్యి పచ్చిమిరపకాయలు కొయ్యి.
కోస్తా తొడమలు తీస్తున్నా కదా.
ఇది ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో రూపంలో మళ్ళీ కలుద్దాం. Bye friends. Srinulachavaa vlogs subscribe చేయండి, అలాగనే షేర్ చేయండి, అలాగనే నోటిఫికేషన్ రూపంలో బెల్ ఐకాన్లో క్లిక్ చేయండి. Bye friends.